అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే సింహ లగ్నంలో చంద్రుడు. ఇక సింహ లగ్నంలో చంద్రుడు, సింహ లగ్నానికి అధిపతి చంద్రుడు వ్యయస్థానాధిపతి అవుతాడు. అంటే సింహ లగ్నానికి అధిపతి రవి అవుతాడు. చంద్రుడు పైనున్న స్థానం కర్కాటకం కాబట్టి పన్నెండవ స్థానం అవుతున్నాడు. వ్యయస్థానాధిపతిగా అకార గ్రహమై అశుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. ఏదైతే లగ్నస్థ చంద్రుడు ఈ కర్కాటక యొక్క సింహ లగ్నంలో ఈ యొక్క చంద్రుడు ఉండటం వల్ల, కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడు సింహ లగ్నంలో ఉండటం వల్ల వ్యక్తికి కొన్ని అశుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ సింహలగ్నంలో చంద్రుడు మనం రెండు రకాలుగా పరిగణలోకి తీసుకోవాలి. మళ్ళీ పూర్ణచంద్రుడు, అపూర్ణచంద్రుడు. పూర్ణచంద్రుడు అంటే మనకి శుభ ఫలితం కలగజేసే చంద్రుడు, క్షీణచంద్రుడు అంటే నష్టాలు కలగజేసే చంద్రుడుగా మనము పరిగణలోకి తీసుకోవాలి. ఏదైతే లగ్నస్థ చంద్రుడు వ్యక్తికి అధిక మనస్తత్వాన్ని, నిలకడలేని జీవితాన్ని ఇక్కడ ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిస్వార్థంగా ఇతరులకు సహాయక సహకారాలు అందిస్తున్నప్పుడు ఇతరులు ఇతన్ని శత్రువుగా భావించడం కానీ, ఇతరుల వలన ఇది బాగా నష్టపోవటం కానీ జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా స్వాభావికంగా వీరు మంచివారు, అంటే వీరి అభిమాన ప్రకారం చాలా మంచివారు. కానీ వీరికి తల్లి తండ్రుల నుంచి సహాయ సహకారాలు బాగా అందుతాయి. రాజకీయాలలో మంచి సఫలత అనేది సాధిస్తూ ఉంటారు. కానీ ఏదైతే ఈ యొక్క సింహలగ్నంలో చంద్రుడు ఉండటం వలన క్షీణచంద్రుడు అయినట్టయితే తల్లి దగ్గర నుంచి చాలా సమస్యల్ని వీరు ఫేస్ చేస్తూ ఉంటూ ఉంటారు. అదే పూర్ణచంద్రుడు అయినట్టయితే తల్లి దగ్గర నుంచి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. ఈ సింహలగ్నంలో చంద్రుడు ఉండటం వలన వీళ్ళ మనసు అనేది ఎప్పుడూ నీరు కారిపోతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే మనము కొద్దిగా బూస్టింగ్ ఇవ్వాలి. అయ్యి నువ్వు చేయగలుగుతావురా, నీ వల్ల అవుతుందిరా, ఇలాంటి వాక్యాలు మనం బూస్టింగ్ ఇస్తే వాళ్ళంత మంచివాళ్ళు, వాళ్ళంత తెలుసుకునే వాళ్ళు, వాళ్ళంత జ్ఞానులు ఎవరు ఉండరు. అలాంటి స్థితిని ఈ యొక్క లగ్నంలో చంద్రుడు కలగజేస్తారు వీళ్ళకి. ఇక రాజకీయాల్లో వీళ్ళు ముందుకు వెళ్ళారంటే వీళ్ళంత మంచి షార్ప్నెస్ పర్సన్ దొరకడు. అంత షార్ప్నెస్ పర్సన్గా వీళ్ళు ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే సింహలగ్నం చంద్రుడు ఉన్నాడో మీకు వ్యాపారం చాలా దూరంగా ఉండండి. మీరు ఖచ్చితంగా ఉద్యోగ స్థితిని మాత్రం కలిగినప్పుడు మాత్రం మీకు మంచిని కలగజేస్తూ ఉంటాడు. ఇక లగ్నంలో ఉన్నటువంటి ఈ యొక్క చంద్రుడు సప్తమ స్థానం కుంభం మీద దృష్టి సారిస్తే కనుక వైవాహిక జీవితాలు కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
సప్తమ స్థానం మీద ఉన్నటువంటి కుంభంలో మళ్ళీ సప్తమాధిపతి అక్కడ ఏమవుతాడు? శని అవుతాడు. శని మళ్ళీ ఎనిమిదిలో ఉన్నా కానీ, పన్నెండులో ఉన్నా కానీ, సప్తమాధిపతి నీచంలో ఉన్నా కానీ, సప్తమాధిపతి హస్తగతంలో ఉన్నా కానీ వాళ్ళ వైవాహిక జీవితం మరింత నష్టానికి చేకూర్చే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ సప్తమ స్థానంలో ఈ యొక్క లగ్నంలో చంద్రుడు ఉండి సప్తమ స్థానంలో ఉన్నటువంటి దృష్టి పెట్టడం వల్ల అక్కడ కూడా మళ్ళీ పాపగ్రహం ఉందనుకోండి, ఏడవ స్థానంలో కూడా కుంభంలో పాపగ్రహం ఉన్నట్టయితే మనకి ఇంకా శుభ ఫలితాలు తగ్గుతూ ఉంటాయి, అశుభ ఫలితాలు ఎక్కువ కలగజేస్తూ ఉంటాడు. కాబట్టి వీళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక్క మనస్థైర్యం ఏంటంటే నేను చెయ్యగలను అనేటువంటి మైండ్ సెట్లో వీళ్ళు పెట్టుకుంటే వీళ్ళంత యోగ జాతకం ఇంకెవరికీ ఉండదు. వీళ్ళు నేను చెయ్యగలను అనేటువంటి థాట్ని, నేను చేస్తాను అనే థాట్ వీళ్ళు మైండ్లో పెట్టుకుంటే వీళ్ళంత యోగకరులు ఎవరు లేరు. మీకు భార్య వచ్చినా సరే, మీ భార్య మిమ్మల్ని చిన్నగా చూపు చూసినా సరే, మీ భార్య మీద మీరు కోపగ్రస్తంగా ఉన్నట్టయితే, మీరు గట్టిగా ఉన్నట్టయితే, కోపగ్రస్తం అంటే గట్టిగా ఉన్నట్టయితే మీరు ఆ వైవాహిక జీవితంలో ఆ ఒడిదుడుకులు పక్కన పడేస్తారు. ఎందుకంటే వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు రావడం కారణం ఏంటంటే మీరు సున్నితమైన మనసుతో చూడటం వల్ల మీ భార్య మీ నెత్తి మీద ఉంటుంది. కాబట్టి మీరు కొద్దిగా కఠినంగా వ్యవహరించినట్టయితే వైవాహిక జీవితం సుఖవంతంగా మారుతూ ఉంటుంది. మరి హార్ష్గా కాకుండా కొద్దిగా. ఈ విధంగా చంద్రుడు పాపగ్రహంతో చేరి మళ్ళీ అంటే లగ్నంలో ఉండి సింహంతో మళ్ళీ చంద్రుడు పాపగ్రహంతో చేరి మళ్ళీ సప్తమ స్థానం దృష్టి ఎక్కువ పెడితే అశుభ ఫలితాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. వివాహ జీవితం అనే కాదు, ఉద్యోగ స్థితిలో, వ్యాపారంలో అన్నిట్లో కూడా లగ్న చంద్రుడు కొద్దిగా క్షీణింపజేసేటువంటి ప్లానెట్. కాబట్టి జాతచక్రం క్షుణ్ణంగా పరిశీలించి చేయించుకొని దానికి సంబంధించినటువంటి చంద్రమంగళ పాశుపత హోమం చేయించుకోవడం వల్ల మంచి శుభఫలితాన్ని మీకు కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు మీ యొక్క చంద్రుడు. తదుపరి మనం తెలుసుకున్న క్లాసు కుజుడి గురించి తర్వాత క్లాసు వివరంగా తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి ముఖ్యమైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి. మా కష్టాన్ని మీ యొక్క లైక్ ఇస్తారని భావిస్తున్నాను. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.